ఈనాటి సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాయలసీమ ముద్దు మీద శత్రువుల సైతం గడగడలాడించి రాయలసీమకు సస్యశ్యామలం చేసి మన నందిగొడ్కు నియోజకవర్గానికి ముచ్చు మన ఇంటి కేసులు పూర్తి చేసి రైతాంగాన్ని జాతికి అంకితం చేసి వాళ్ళ కళ్ళను చూసినటువంటి మన ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఈరోజు నందిగొడ్ నియోజకవర్గంలో రైతాంగం మూడు పూట్ల కూడా ఉదయం నింపుడాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు సార్ గారి దృష్టి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇక చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా కూడా అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది మనం గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా సారు ఎక్కడే కానీ ఉద్యోగస్తులకు కానీ విద్యార్థులకు కానీ ముసలి వాళ్ళకు కానీ ఎవరికే కానీ రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ వేల పంతొమ్మిది ఇదే నంది కొట్టుకు నియోజకవర్గంలో నంది కొట్టుకును సుందరవనంగా తీర్చిదిద్దుతానన్నాడు కానీ ఆయన ఐదు సంవత్సరాలలో ఇక్కడికి వచ్చిన దాఖలే లేవు కాబట్టి రాబోయే రోజులలో ఏం చేస్తామని ఆ రోజు చెప్పారు ముచ్చు మరి లిఫ్ట్ ఇరిగేషన్ సార్ పూర్తి చేశారు వాళ్ళ అధికారం లేక వస్తే మిడుతూ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తామన్నారు కానీ ఈ రోజు వరకు దాని మూసే లేదు కాబట్టి రాబోయే రోజులలో మన చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి చేసుకుని మిర్తూరు లిఫ్ట్లు పూర్తి చేపించుకునే ప్రాజెక్టు ఇంకోటి అంతేకాకుండా అలగనూరు ఆ రోజు రెండు కోట్లతో మతమతులు చేసినటువంటి ప్రాజెక్టు ఈ రోజు వైఎస్ఆర్ సిపి నాయకులు అందరు కూడా దాన్ని మరుగున పెట్టి ఆ రైతాంగాన్ని కూడా అందరి కూడా

పద్మ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఎందుకంటే బైరెడ్డి సిద్ధార్థరెడ్డి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి అసలు సిసలైన వారసురాలు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి బైరెడ్డి అనే బ్రాండ్ అది ఒక రాజశేఖర రెడ్డిది దాన్ని కూడా కబ్జా చేశారు వైఎస్ఆర్ సిపి నాయకులు కాబట్టి రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఒక ఓటు నంద్యాల ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శిబరమ్మ గారికి రెండో ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించినటువంటి నా రాజకీయ గురువు మాన గారికి ఒక యువకుడు రెండు ఎకరాల పిల్లల ఒక సామాన్య కార్యకర్తకు అవకాశం కల్పించినటువంటి మన చంద్రీ మన చంద్రబాబు నాయుడు గారి రాబోయే రోజుల్లో ఇక్కడ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చాయి ఇరవై సంవత్సరాలు పార్టీ ఎగరలేదు జెండా ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో నవనందుల కొండలో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి బాధ కలుస్తామని చెప్పేసి మీ తెలియస్తున్నాను దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని నాకు ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు సార్ గారికి బాధాభివందన కావాలని చెప్పేసి మీ అందరికి చెప్పి నేను దర్శనస్ వంచి పాదాభి వందన చేస్తూ మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను